యాపిల్ భారత్లో ప్లాంట్ నిర్మించుకోవచ్చని స్పష్టం చేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. కానీ భారత్లో తయారైన వస్తువులపై అమెరికాలో సుంకాలు చెల్లించాల్సిందేనని స్పష్టం చేసిన డొనాల్డ్ ట్రంప్. యాపిల్ తన ప్లాంట్ను నిర్మించుకోవడానికి భారత్కు వెళ్ళొచ్చు, కానీ ఆ టెక్ కంపెనీ సుంకాలు లేకుండా అమెరికాలో తన ఉత్పత్తులను విక్రయించడానికి కుదరదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. అమెరికా అణుశక్తిని పెంచడానికి ఓవల్ కార్యాలయంలో బహుళ కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేసిన సందర్భంగా మీడియాతో మాట్లాడారు. టిమ్ కుక్ యాపిల్ ప్లాంట్ను భారత్లో నిర్మించడానికి భారత్ వెళ్తున్నాననేసి తనతో చెప్పారనేసి, భారత్ అక్కడ వెళ్ళడం పర్వాలేదు, కానీ సుంకాలను మాత్రం సుంకాలు లేకుండా ఇక్కడ ఆ ఉత్పత్తులను విక్రయించరాదని, విక్రయించడం కుదరదని చెప్పానని ట్రంప్ వెల్లడించారు. ఐఫోన్లలో అమెరికాలో సుంకాలు లేకుండా విక్రయించుకోవాలంటే ఇక్కడే ఉత్పత్తిని చేయాలని నేను ప్రతిపాదించానని తెలిపారు. దీనికి యాపిల్ సుముఖంగా లేకపోతే 25% సుంకాలు చెల్లించాల్సి ఉంటుందనేసి, చెల్లించే ఉత్పత్తులను విక్రయించుకోవచ్చని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టిమ్ కుక్ సూచించారనేసి తెలిపారు. మరోపక్క భారత్లోనే యాపిల్ తయారీ ప్రోడక్ట్స్ చౌకగా తయారవుతాయనేసి గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఒక నివేదిక తెలిపింది. భారత్లో తయారయ్యే ఐఫోన్లపై అమెరికా సుంకాలు విధించినప్పటికీ మన దేశంలో ఐఫోన్ల తయారీ ఖర్చు అమెరికాలో కంటే తక్కువగా ఉంటుందనేసి గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ తన నివేదికలో వెల్లడించింది. భారత్లో తక్కువ ఉత్పత్తి వ్యయాలు, ప్రభుత్వ ప్రోత్సాహకాలు వంటివి వీటికి దోహదం చేస్తాయని తెలిపారు. జీటీఆర్ఐ నివేదిక ప్రకారం భారత్లో ఒక iphone assembling ఖర్చు $30 కాగా అమెరికాలో $390 చెల్లించాల్సి ఉంటుందని, భారత్లో కార్మికుల జీతాలు తక్కువగా ఉండడమే దీనికి కారణం. మన దేశంలో ఒక కార్మికుడి నెల సంపాదన $230 కాగా అదే అమెరికాలో కనీస వేతనం చట్టం కింద ఈ సంపాదన $2900 ప్రభుత్వం $2900 ఉంటుంది. అంటే దాదాపు 13 రెట్ల వ్యత్యాసం ఉంది. అలాగే భారత ప్రభుత్వం అందించే PLI పథకం కూడా యాపిల్కి అదనపు లాభాన్ని అందిస్తుంది. దీంతో ఐఫోన్లపై 25% సుంకం విధించిన అమెరికాలో కంటే భారత్లోనే చౌకగా ఐఫోన్లో ఉత్పత్తి చేయవచ్చని పలు నివేదికలు నివేదిస్తున్నాయి. దీంతో యాపిల్ CEO Tim cook భారత్లోనే పరిశ్రమ భారత్లోనే తయారీ చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. దీంతోనే భారత ప్రభుత్వంతో మాట్లాడి భారత్లోనే యాపిల్ ప్లాంట్ నిర్మించే వీలున్నట్టు స్పష్టంగా మనకు సమాచారం అందుతుంది.